గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనాడు దినపత్రిక: ఏఐతో వైద్య విప్లవం, రోగ నిర్ధారణలో వేగం, చికిత్సలో ఖచ్చితత్వం, వైద్యులు గమనించలేని అతి సూక్ష్మ స్థాయిలోనూ జబ్బు గుర్తింపు, ముందస్తుగానే వ్యాధుల అంచనా, నూతన ఔషధాల ఆవిష్కరణల్లో పెరగనున్న వేగం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ప్రధానంగా కావాల్సింది డేటా. ఖచ్చితమైన సమాచారాన్ని పొందుపరిస్తే సమాధానం ఖచ్చితంగా వస్తుంది. వైద్య రంగంలో కృత్రిమ మేధ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ AI విప్లవం సృష్టించబోతుందని, వ్యాధి నిర్ధారణ, చికిత్సలో ఖచ్చితత్వం పెంచేందుకు ఇది దోహదపడుతుందని ప్రఖ్యాత జీర్ణకోశ వైద్య నిపుణులు AIG hospitals chairman doctor D Nageswara Reddy తెలిపారు. మనిషి ఆలోచన కంటే అతివేగంగా పనిచేసే సామర్థ్యంతో పాటు ఏకకాలంలో ఒకటి కంటే ఎక్కువ లక్ష్యాలను సాధించడంతో ఏఐతో సాధ్యమని ఆయన వివరించారు. లక్షల సంఖ్యలో రోగుల డేటాను భద్రపరిచి విశ్లేషించడంలోనూ ఏఐ కీలకంగా వ్యవహరిస్తుంది. వైద్యులు గమనించలేని అతి సూక్ష్మ స్థాయిలోనూ జబ్బును గుర్తిస్తుంది. ప్రమాదకరమైన జబ్బుల బారిన పడే పరిస్థితులను 3-4 ఏళ్ల ముందే అంచనా వేస్తుంది. త్వరితగతిన నూతన ఔషధ ఆవిష్కరణలకు తోడ్పాటును అందిస్తుంది. జీవనశైలి మార్పులకు ఏఐ దిశానిర్దేశం చేస్తుంది అని ఈనాడు ప్రత్యేక ముఖాముఖిలో డాక్టర్ నాగేశ్వరరెడ్డి వివరించారు. ఈ విధంగా ఈనాడు ముఖాముఖిలో AIG chairman doctor D Nageswara Reddy ఈ విధంగా ఏఐ యొక్క ప్రాముఖ్యతను వివరించినట్టుగా చూసుకోవచ్చు. ఏఐ ఒక 3-4 సంవత్సరాల ముందే చిన్న సూక్ష్మ స్థాయిలో ఉన్న వ్యాధిని కూడా గుర్తిస్తుంది. డాక్టర్లు గుర్తించలేని వ్యాధిని కూడా ఏఐతో గుర్తించవచ్చు. త్వరితగతిన దాని నుంచి వ్యాధి నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. ఏఐ యొక్క గొప్పతనాన్ని వివరించినట్టుగా చూసుకోవచ్చు. ఒకవేళ ఈ విధంగా లక్షల సంఖ్యలో రోగుల వివరాలను కూడా ఇది పొందుపరుచుతుంది, భద్రపరుస్తుంది అన్నట్టుగా ఏఐ యొక్క టెక్నాలజీ యొక్క గొప్పతనాన్ని ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది ఈ ఇంటర్వ్యూలో తెలియజేసినట్టుగా చూడొచ్చు. కృత్రిమ మేధ వల్ల ఉద్యోగాలు కోల్పోతామనే బెంగ వైద్యుల్లోనూ ఉంది. ఏఐ వల్ల వారి ప్రాధాన్యం తగ్గదు, కానీ ఆ టెక్నాలజీలో ప్రావీణ్యం లేకపోతే వెనుకబడే అవకాశాలున్నాయి. వైద్య నిపుణులకు ఏఐ ప్రత్యామ్నాయం కాదు, కేవలం సహకారి మాత్రమే. ఏఐ వల్ల వైద్యులు కూడా తమ ఉద్యోగం వృత్తి కోల్పోతామనే అనుమానం అవసరం లేదు. కాకపోతే ఏఐ ఎలా వాడాలనో నేర్చుకోకపోతే మాత్రం ఒక దాని యొక్క సహాయం పొందే అవకాశాన్ని మాత్రం కోల్పోతారన్నట్టుగా చెప్పుకోవచ్చు నేను మన AIG chairman doctor D Nageswara Reddy. Bharat శుక్రవారం ఛాంపియన్స్ ట్రోఫీలో భారత్ బోని అదిరింది. పేసర్లు మహమ్మద్ షమి 5/53, హర్షిత్ రాణా 3/31 విజృంభణకు శుభ్మన్ గిల్ 101 not out 129 బంతుల్లో 9 4 2 6 అజేయ సెంచరీ తోడవడంతో గురువారం 6 వికెట్ల తేడాతో బంగ్లాదేశ్ను ఓడించింది. మొదట బంగ్లాను 228 పరుగులకే కట్టడి చేసిన రోహిత్ సేన లక్ష్యాన్ని మరో 21 బంతులు ఉండగానే 4 వికెట్లు కోల్పోయి ఛేదించింది. ఆదివారం చిరకాల ప్రత్యర్థి పాకిస్తాన్తో భారత్ తలపడనుంది. విధంగా మ్యాచ్ ఛాంపియన్స్ ట్రోఫీలో భారత్ బోని అదిరింది. ఈ విధంగా బంగ్లాదేశ్పై మన టీం గెలిచినట్టుగా చూసుకోవచ్చు. ఇండియన్ టీం వచ్చే ఆదివారం పాకిస్తాన్తో ఉన్నట్టుగా తలపడనున్నట్టుగా చూడవచ్చు. నేడు కృష్ణా బోర్డు అత్యవసర సమావేశం, సాగర్ వివాదం, నీటి వినియోగం కేటాయింపులపై చర్చ. కృష్ణా బోర్డు అత్యవసర సమావేశం, సాగర్ వివాదం, నీటి వినియోగం కేటాయింపులపై చర్చ. ఈ విధంగా ఏపీకి తెలంగాణ మధ్య నీటి ఏదైతే వివాదాలు జరుగుతున్నాయో వాటిపై చర్చించే అవకాశం ఉన్నట్టుగా చూడొచ్చు. నేడు కృష్ణా బోర్డు అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేసి వివిధ అంశాల గురించి వాటర్కి సంబంధించిన సాగునీటి సంబంధించిన చర్చించే అవకాశాలు ఉన్నట్టుగా చూడవచ్చు. ఏఐ జలదోపిడిపై ప్రభుత్వం మొద్దునిద్ర, మాజీ మంత్రి హరీష్ రావు ధ్వజం. ఏపీ జలదోపిడిపై ప్రభుత్వం మొద్దునిద్ర, ఈ విధంగా హరీష్ రావు కాంగ్రెస్ ప్రభుత్వం మీద మండిపడుతున్నట్టు వ్యతిరేకత వ్యక్తం చేస్తుంటే, ఈ విధంగా ఏపీ వాళ్ళు మన నీటిని తరలించుకుపోతుంటే మన వాళ్ళు ఏం చేస్తున్నారు అన్నట్టుగా ఆయన మాట్లాడుతున్నారు. భారస నిర్వాకంతోనే కృష్ణా జలాల్లో అన్యాయం. అప్పటి ఏపీ సీఎం జగన్కు కేసీఆర్ సహకరించారు, ఇప్పుడు మాపై బురద జల్లాలని చూస్తే ఊరుకోం, నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టీకరణ. ఈ విధంగా అప్పుడు జగన్తో అంటగాకి ఇప్పుడు మీరు అప్పుడు వదిలేసి మీరు ఇప్పుడు మాపై బురద జల్లుతున్నారు అన్నట్టుగా చెప్పుకొస్తుండు ఉత్తమ్ కుమార్ రెడ్డి. హరీష్ రావు మాటలకు స్పందించి మాట్లాడినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా మీరు చేసిన తప్పుదాన్ని మాకు రుద్దితే బాగుండదు అన్నట్టుగా ఆయన చెప్పుకొస్తారు. ఇందిరమ్మ ఇళ్ల పనులకు నేడే శ్రీకారం. నారాయణపేట జిల్లా అప్పక్పల్లిలో ప్రారంభించనున్న సీఎం రేవంత్ రెడ్డి. ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న ఇందిరమ్మ ఇళ్ల పనులకు రాష్ట్ర ప్రభుత్వం శుక్రవారం శ్రీకారం చుడుతుంది. మొదటి దశ కింద చేపట్టే పనులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నారాయణపేట జిల్లా అప్పక్పల్లిలో ప్రారంభిస్తారు. అక్కడ ఆయన శంకుస్థాపన చేసిన అనంతరం ఉమ్మడి మహబూబ్నగర్, రంగారెడ్డి జిల్లాలోనూ ఎంపిక చేసిన గ్రామాల్లో పనులను అధికారులు ప్రారంభిస్తారు. రాష్ట్రంలో 3 ఎమ్మెల్సీ స్థానాలకు ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో ప్రస్తుతానికి ఈ పథకానికి ఉమ్మడి మహబూబ్నగర్, రంగారెడ్డి జిల్లాల్లో మాత్రమే చేపట్టాలని ప్రభుత్వం నిర్ణయించింది. గ్రేటర్ హైదరాబాద్ మినహా మిగతా 7 పాత జిల్లాల పరిధిలో ఎన్నికల కోడ్ ముగిసిన తర్వాత ప్రారంభిస్తారు. ప్రభుత్వం ఏటా నియోజకవర్గానికి 3,500 చొప్పున ఇళ్లను ఇవ్వాలని నిర్ణయించింది. గరిష్టంగా ఏడాదికి 4.50 లక్షల ఇళ్లను ఇవ్వనుంది. జనవరి 26న ప్రభుత్వం రాష్ట్రంలో 4 పథకాలకు దరఖాస్తులు తీసుకుంది. ఈ విధంగా ఇందిరమ్మ ఇండ్ల గురించి నేడే శ్రీకారం. ఈ విధంగా ఇందిరమ్మ ఇండ్లు ఎవరికి కేటాయించాలనేది కొన్ని ఈ రోజు నుంచి ప్రారంభం చేసే అవకాశం ఉన్నట్టుగా చూసుకోవచ్చు. ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళ లిస్టు ఈరోజు విడుదల చేసే అవకాశం ఉన్నట్టుగా చూడవచ్చు.
గ్రేటర్ హైదరాబాద్ మినహా మిగతా 7 జిల్లాల పరిధిలో ఎన్నికల కోడ్ ముగిసిన తర్వాత ప్రారంభిస్తారు. ప్రస్తుతం ప్రభుత్వం ఏటా నియోజకవర్గానికి 3,500 చొప్పున ఇళ్లను ఇవ్వాలని నిర్ణయించింది. సంవత్సరానికి గాను నియోజకవర్గానికి 3,500 ఇండ్లను ఇవ్వాలని నిర్ణయించుకుందంట ప్రభుత్వం. ఈ విధంగా గరిష్టంగా ఏడాదికి 4.50 లక్షల ఇళ్లను ఇవ్వనుంది. జనవరి 26న ప్రభుత్వం రాష్ట్రంలో 4 పథకాలకు దరఖాస్తులు తీసుకుంది. జనవరి 26న ప్రభుత్వం రాష్ట్రంలో 4 పథకాలకు రైతు భరోసా, రైతు ఇందిరమ్మ ఇల్లు, అదేవిధంగా రేషన్ కార్డులు, ఇంకా ఏదైతే 4 పథకాలకు సంబంధించి ఇక్కడ దరఖాస్తులు మరోసారి తీసుకున్నట్టు చూసుకోవచ్చు. వాటిని అమలు చేసే పనిలో ఒక దానికి సంబంధించి ఏ విధంగా అమలు చేయాలనేది ప్రభుత్వం ఇక్కడ ఒక్కొక్కటి ప్రారంభం చేస్తున్నట్టుగా చూడవచ్చు. క్రమబద్ధీకరణ ఫీజు, ఓపెన్ స్పేస్ ఛార్జీలకు రాయితీ 25% మినహాయింపు మార్చి 31 వరకే. ఎల్ఆర్ఎస్కు సవరణలతో ఉత్తర్వులు. ఎల్ఆర్ఎస్ అమల్లో భాగంగా క్రమబద్ధీకరణ ఫీజులో 25% రాయితీ ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. విధంగా క్రమబద్ధీకరణ ఫీజు, ఓపెన్ స్పేస్ ఛార్జీలకు రాయితీ 25% మినహా మార్చి 31 మినహాయింపు మార్చి 31 వరకేనంటే ఏదైతే అక్రమ లేఅవుట్లలో వేసి అమ్ముకున్నారో వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకుని వాళ్ళు ఈ విధంగా మార్చి 31 వరకే ఈలోపే 25% మినహాయింపుతోటి చేసుకోవచ్చు. తర్వాత 25% మినహాయింపు అనేది ఉండదు అన్నట్టుగా ఇక్కడ చెప్పుకొస్తుంది ప్రభుత్వం. వైభవంగా రేఖా గుప్తా ప్రమాణ స్వీకారోత్సవం. ఢిల్లీ 9వ ముఖ్యమంత్రిగా మరో 6 మంత్రులు కూడా ప్రధాని మోడీ, అమిత్ షా, పలువురు కేంద్ర మంత్రులు హాజరు. విధంగా బీజేపీ తరఫున బీజేపీ అసెంబ్లీ ఎన్నికల్లో ఢిల్లీలో బీజేపీ గెలిచిన సందర్భంగా నిన్న సీఎం ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది బీజేపీ తరఫున. ఈ విధంగా దానికి ప్రధాని మోడీతో పాటు అమిత్ షా, ఈ విధంగా రాష్ట్రపతి, పలువురు కేంద్ర మంత్రులు కూడా హాజరైనట్టు చూసుకోవచ్చు. ఢిల్లీ 9వ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినట్టుగా చూడవచ్చు రేఖా గుప్తా. ఇలాగైతే హైడ్రాను మూసేస్తాం, స్థలాల హక్కులను తేల్చే అధికారం మీకెక్కడిది, రాత్రికి రాత్రే నగరాన్ని మార్చేయలేరు, సెలవు రోజుల్లో కూల్చివేతలతో భయాందోళనలు, ఎన్నిసార్లు చెప్పినా మారరా, హైకోర్టు తీవ్ర ఆగ్రహం, హైడ్రా ఇన్స్పెక్టర్ నిలదీత. నిర్మాణాల కూల్చివేతల వ్యవహారంలో హైడ్రా అనుసరిస్తున్న తీరును హైకోర్టు గురువారం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. జీవో 99కి విరుద్ధంగా వెళ్తే ఆ జీవోను రద్దు చేసి హైడ్రాను మూసివేయాలని ఉత్తర్వులు జారీ చేయాల్సి ఉంటుందని హెచ్చరించింది. హైడ్రాను అడ్డుపెట్టుకొని కొంతమంది వ్యక్తిగత కక్షలతో ఆరోపణలు చేస్తున్నారని, వాటి ఆధారంగా కూల్చివేతలు చేపట్టడం సరికాదంది. కేవలం పత్రాలను చూసి హక్కులను ఎలా తేలుస్తారని, హక్కులను నిర్ణయించే అధికారం ఆ సంస్థకు ఎక్కడుందని నిలదీసింది. నోటీసులు జారీ చేసి వివరణ ఇచ్చేందుకు తగిన గడువు ఇచ్చి చట్ట ప్రకారం కూల్చివేతలు చేపట్టాలని ఎన్నిసార్లు చెప్పినా తీరు మారదా అని ప్రశ్నించింది. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం ముత్తంగి గ్రామంలో తన స్థలానికి సంబంధించి సమర్పించిన వివరాలను పరిశీలించకుండా షెడ్డును కూల్చేశారని పేర్కొంటూ ఈ విధంగా అక్కడ స్థలాన్ని అతను సమర్పించిన పత్రాలను సంబంధించిన సమర్పించిన వివరాలను పరిశీలించకుండా షెడ్డును కూల్చేశారని ఒక వ్యక్తి అక్కడ సంబంధించిన ఎవరైతే తమ నిర్మాణాలను కోల్పోయారో వాళ్ళు హైకోర్టులో పిటిషన్ వేసిన సందర్భంగా ఈ విధంగా హైకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసినట్టు, ఇతర వాళ్ళ ఆస్తులను మీరు ఎలా కూల్చేస్తారు, వాళ్ళు సమర్పించిన పత్రాలను కూడా పరిశీలించకుండా మీరు ఎలా నిర్ణీత సమయం కూడా తీసుకోకుండా ఎలా కూల్చేస్తారని ఇక్కడ హైడ్రా చేస్తున్న పనులకు గాను హైకోర్టు తీవ్ర ఆగ్రహం తెలియజేసినట్టుగా చూసుకోవచ్చు. సెలవు రోజుల్లో స్థలాల హక్కులను తేల్చే అధికారం మీకెక్కడిది, రాత్రికి రాత్రే నగరాన్ని మార్చేయలేరని ఈ విధంగా హైడ్రాను ఇలాగైతే హైడ్రాను మూసేయాల్సి వస్తుంది అన్నట్టుగా హైకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసినట్టుగా చూడవచ్చు హైడ్రా పనితీరుపై. సంవత్సరంలో అతిపెద్ద జ్యువెలరీ సేల్ జాయ్ ఆలుక్కాస్ వాళ్ళు ఆడిచ్చినట్టు చూడవచ్చు. చికెన్ తినడం సురక్షితం. WHO ప్రకారం 70 డిగ్రీస్ కంటే ఎక్కువ వేడిలో చికెన్ మరియు గుడ్లు వండటం వల్ల బర్డ్ ఫ్లూ వైరస్ చనిపోతుంది. మన భారతదేశంలో 100 డిగ్రీల సెల్సియస్ కంటే ఎక్కువ వేడిలోనే వండుతారు, అందువల్ల ఏ ప్రమాదము ఉండదు. ప్రజా శ్రేయస్సు దృష్ట్యా జారీ చేసిన వారు పౌల్ట్రీ బ్రీడర్స్ కోఆర్డినేషన్ అసోసియేషన్. విధంగా పౌల్ట్రీ బ్రీడర్స్ కోఆర్డినేషన్ అసోసియేషన్ వాళ్ళు విధంగా చికెన్ గుడ్లు తినొచ్చు, ఏ విధమైన బర్డ్ ఫ్లూకి సంబంధించి మనకు మానవులకు ఏ విధంగా కూడా హాని ఉండదు అన్నట్టుగా తినొచ్చు అన్నట్టు వీళ్ళు పౌల్ట్రీ బ్రీడర్స్ కోఆర్డినేషన్ అసోసియేషన్ వాళ్ళు యాడ్ ఇచ్చినట్టు చూడొచ్చు. ఈ విధంగా ఏదైతే కోళ్ళ కొనుగోలు తగ్గిందో, వినియోగం తగ్గిందో ఈ మధ్య బర్డ్ ఫ్లూ నేపథ్యంలో, దాని గురించి వీళ్ళు నష్టాల్లో కోల్పోతున్నారన్న ఉద్దేశంతో పౌల్ట్రీ ఫామ్ నిర్వహిస్తున్న వాళ్ళు వాళ్లకు ఆదుకోవడానికి ఈ విధంగా ముందుకు రావడానికి వాళ్ళు యాడ్ ఇచ్చినట్టుగా చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.